తర్వాత మీ ఎడమ చేతితోని కుడి చెవి తమ్మిని పట్టుకోండి. Hold the right ear lobe with left hand, thumb finger and fore finger. Thumb should be outside. Thumb should be outside. తర్వాత మీ కుడి చేయితోని ఎడమ చెవి తమ్మిని పట్టుకోండి. Hold the left ear lobe with right hand. So the right hand should be over left hand. నేను నంబర్ చెప్పినప్పుడు కూర్చోండి. Suppose one, the right hand should be over left hand. నేను నంబర్ చెప్పినప్పుడు కూర్చోండి. సపోజ్ వన్ అని అంటాను అనుకోండి, కూర్చోండి. మూడు సెకండ్ల తర్వాత అప్ అంటాను, అప్పుడు నిల్చోండి. అట్లా ఫోర్టీన్ సిటప్స్ చేద్దాం. ఎవ్రీడే చెయ్యండి, చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? వన్.